అందరికీ నమస్తే అండి. నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మొన్న సంక్రాంతి పండగకి ఏఏఏ వాళ్ళు కండక్ట్ చేసిన ముగ్గుల పోటీలో నేను కూడా పార్టిసిపేట్ చేశానన్నమాట. దానికోసం వేసిన ముగ్గే ఇది. ఈ కాంపిటీషన్ వచ్చేసి ఆన్లైన్లో అనమాట. మనకు వన్ మంత్ ముందే చెప్పారు. మన పేరు డీటెయిల్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకొని మనం వేసిన ముగ్గును కూడా వీడియో తీసేసి మనం ఆన్లైన్లోనే సెండ్ చేసేయాలి. నేనైతే ఈ ముగ్గు వేసి ఆన్లైన్లోనే వాళ్ళకి సెండ్ చేసేసాను. ఆల్రెడీ మనకి రిజల్ట్ కూడా అనౌన్స్ చేసేసారనమాట. లాస్ట్ మంత్ ట్వంటీ నైన్త్న మనకి రిజల్ట్ కూడా అనౌన్స్ చేసేసారు. ముగ్గు అయితే చాలా కష్టపడి వేశాను, కానీ మనకైతే ప్రైజ్ ఏమీ రాలేదు. ఈ కాంపిటీషన్కి ప్రైజ్ మనీ మాత్రం చాలా గట్టిగానే పెట్టారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి twenty five lakhs, second prize వచ్చేసి twenty lakhs, third ten lakhs, fourth prize five lakhs, fifth prize వచ్చేసి టూ ల్యాక్స్ పెట్టారు. దాంతోపాటు ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే టెన్ థౌజండ్ మనీ ఇస్తామని అయితే పెట్టారు. నేనైతే ప్రైజ్ మనీ కోసమేమీ పార్టిసిపేట్ చేయలేదు. వరల్డ్ వైజ్ ముగ్గుల పోటీ కదా, చాలా మంది అయితే పార్టిసిపేట్ చేస్తారు. అంటే కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తారు కదా, ఆ వేల మందిలో నేను కూడా ఒక్కదాన్ని అవ్వాలనే దీంతో అయితే పార్టిసిపేట్ చేశాను. నేనైతే వంద మందిలో ఒక్కదాన్ని అవ్వాలనుకున్నాలే కానీ రాకపోయినా సరే నేను అంత పెద్దగా ఫీల్ అవ్వలేదన్నమాట. నా అలాగే చాలామంది కష్టపడి వేసి ఉంటారు కదా. అయితే ఈ టెన్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్ కాకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కో థౌజండ్ మెంబర్స్కో పెట్టుంటే బాగుండేది, చాలా మందికి అయితే యూజ్ అయ్యేది. వరల్డ్ వైజ్ కాంపిటీషన్ కాబట్టి కొన్ని వేల మంది అయితే పార్టిసిపేట్ చేస్తారు. అందులో హండ్రెడ్ మెంబర్స్ అంటే ఎవరికి ఎక్కడొస్తుందో అసలు మనకే తెలియదు. మొన్ననే నేను యూట్యూబ్లో చూశానన్నమాట, ఒక అమ్మాయి ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీతో కూడా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ముగ్గు అయితే వేశారనమాట. చాలా బాగా వేశారు. పాపం అంత కష్టపడి వేసి హండ్రెడ్ మెంబర్స్లో నేను కూడా ఒక్కదాన్ని అవ్వాలనుకున్నాను, కానీ రాలేదని అయితే ఫీల్ అయ్యారు. నాకు రానందుకు కూడా నేను అంత ఫీల్ అవ్వలేదులే, కానీ పాపం అంత కష్టపడి వేసిన తర్వాత తనకి రాలేదే, రావాల్సి ఉంటే బాగుండేది అనేసి అయితే చాలా ఫీల్ అయ్యాను. నాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్స్ వేయడమన్నా, ముగ్గులు వేయడమన్నా, ఇలా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడమన్నా సరే చాలా ఇష్టం అనమాట. ఈ ముగ్గుల పోటీ గురించి నాకు ముందే తెలియదు. మా అక్క వాళ్ళు ఈ ముగ్గుల పోటీ గురించి అయితే చెప్పారు. నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కూడా లాస్ట్ డే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. అంటే మనకి టైం ఇస్తారనమాట, పలానా డేట్ లోపల మీరు పేరు డీటెయిల్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకోండి అనేసి. వరల్డ్ వైజ్ కాంపిటీషన్ కదా, చాలామంది పార్టిసిపేట్ చేస్తారు, అందులో మనకేం వచ్చింది అనేసి అయితే నేను ఫస్ట్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత అనిపించింది మనకి ఇందులో ప్రైజ్ రావడం అంత ముఖ్యం కాదు, అంతమందిలో మనం పార్టిసిపేట్ చేసామా లేదన్నదే ముఖ్యం అనేసి లాస్ట్ డే రోజైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను.
ముగ్గు వేసి కూడా లాస్ట్ డేనే పంపించాను. అయితే కాంపిటీషన్ వచ్చేసి సంక్రాంతి సెలబ్రేషన్స్కి సంబంధించి చేయమన్నారు కదా, అసలు సంబంధమే లేకుండా ఈ ముగ్గు ఎందుకు వేసిందని మీరైతే అనుకుంటున్నారేమో. దానికి ఒక పెద్ద స్టోరీనే ఉంది, చెప్తాను వినండి. నాకున్న అలవాటు ఏంటంటే ఏదైనా ముగ్గు వేయమన్నా లేకపోతే ముగ్గే కాదండి ఏదైనా పని చేయమన్నా సరే నా ఓన్గా అయితే చేసేస్తానులే కానీ ఎందులోనైనా చూసేయమంటే మాత్రం అస్సలు వేయలేను. ఈ ముగ్గుల కాంపిటీషన్లో నేను పేరు డీటెయిల్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత నాకైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిందనేసి రిజిస్ట్రేషన్ కోడ్ అయితే పంపించేశారు. ఇంకా తొందరగా ఏదో ఒక ముగ్గు వేసేసి పంపించేద్దామనేసి అయితే యూట్యూబ్లో చాలా ముగ్గులు అయితే సెర్చ్ చేసేసాను. సంక్రాంతి సెలబ్రేషన్స్కి సంబంధించి చేయమన్నారు కదా, అంటే మ్యాక్సిమం అందరూ సంక్రాంతికి సంబంధించే వేస్తారు. అందరూ వేసినట్లు మనం వేస్తే అందులో పెద్ద థ్రిల్లింగ్ ఏముంది, ఏదైనా డిఫరెంట్గా వేద్దాము, అందులోనూ జనాలకి ఏదైనా ఒక మెసేజ్ ఇచ్చేటట్టు వేద్దామని అయితే ఈ రకంగా ట్రై చేశాను. ఈ ముగ్గు వేయడానికి అయితే నేను చాలా కష్టపడ్డాను, చాలా టైం పట్టేసింది. ముఖ్యంగా మిడిల్లో నిల్చున్న రైతు జవాను ఈక్వల్గా నిల్చునేటట్టు షేప్ గీయడానికి అయితే చాలా టైం తీసేసుకుంది. ఈ ఆరెంజ్ కలరు గ్రీన్ కలర్ కూడా ఫిల్ చేయడానికి చాలా టైం పట్టింది. ఆరెంజ్ కలర్ గ్రీన్ కలర్ వచ్చేసి టూ కేజీస్ వరకు పట్టాయి. మిడిల్లో ఉన్న వైట్ కలర్ అయితే వన్ కేజీనే పట్టింది. మొత్తం ఫ్లోర్ అంతా ఎక్కడా కనపడకుండా ఫిల్ చేయాలి కాబట్టి చాలా టైం అయితే తీసుకుంది. నాతో పాటు మా వదిన వాళ్ళ అమ్మాయి కూడా ఈ కలర్ అంతా ఫిల్ చేయడానికి చాలా వరకు హెల్ప్ చేసింది. అయితే ఈ కాంపిటీషన్ వాళ్ళు చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. ముగ్గు వేసేటప్పుడు ఎటువంటి ప్రాపర్టీస్ అయితే యూజ్ చేయొద్దని చెప్పారండి. ముగ్గు వేయడానికి జల్లెడ అది ఉంటుంది కదా, జల్లెడ కానీ అచ్చులు కానీ పెట్టి ఎటువంటి ప్రాపర్టీస్ అవి యూజ్ చేయకుండా ఓన్లీ హ్యాండ్తోనే వేయాలని చెప్పారు. ఇంకెవరి హెల్ప్ అయినా తీసేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఒక గ్రూప్కి ఫోర్ మెంబర్స్ అట్లా ఉండి ముగ్గు వేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే ఒకటే కాదండి, ఒక నాలుగైదు డిజైన్ల వరకు అయితే వేసి పంపించవచ్చు అన్నారు. మనం వేసిన దాంట్లో ఏది బెస్ట్ అయితే అది సెలెక్ట్ చేస్తారనమాట. ఈ ముగ్గునైతే నేను ఎక్కడా చూసి వేయలేదండి, నా ఓన్గానే వేసుకున్నాను. మన దేశానికి కావాల్సింది ఏంటి, ఒకటి మనకు అన్నం పెట్టే రైతు, రెండు మనకి ఏ ఆపద రాకుండా కాపాడే జవాన్. వీళ్ళిద్దరూ మనతో పాటు లేకపోతే మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. రైతు వల్ల మనకి ఎప్పుడు అన్నానికి లోటు ఉండదు, జవాన్ ఎప్పుడు మనకి రక్షణగా కాపలాగా ఉంటాడు. వీళ్ళిద్దరూ మనతో పాటు ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అందుకే ఒక పక్క రైతు ఒక పక్క జవాన్ ఇండియా మ్యాప్లో పెట్టేసి చుట్టూ అయితే ఇండియా మ్యాప్ని అయితే గీసుకున్నాను. ఈ ముగ్గు వేయడానికి నేను ఎలాంటి ప్రాపర్టీస్ని అయితే యూజ్ చేయలేదు, కలర్ మొత్తం నా హ్యాండ్తోనే ఫిల్ చేశాను. అందుకే ఇదంతా వేయడానికి చాలా టైం అయితే పట్టేసింది. ఫైనల్గా ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది, ఒక ఆర్ట్ వేసినట్టయితే వచ్చింది. నాకు ప్రైజ్ రాకపోయినా సరే నేను అంత ఫీల్ అవ్వలేదనమాట. నా చేత్తో వేసిన ముగ్గు ఇంత బాగా కుదిరిందనేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా మంది చాలా కష్టపడి అయితే వేశారు. అందులో కొంతమంది డబ్బులు అవసరమై ఉండి కూడా వేసుంటారు. అందుకే కాంపిటీషన్ వాళ్ళు ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు కొంచెం తగ్గించి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కో థౌజండ్ మెంబర్స్కో టెన్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ పెడితే చాలా బాగుండేది. ఇంత కష్టపడి వేసిన వాళ్ళలో కొంతమందికైనా సరే యూజ్ ఉండేది. కాంపిటీషన్ పెట్టిన వాళ్ళు ఇచ్చిన రిజల్ట్ అయితే అంత జెన్యున్గా అనిపించలేదు. సెకండ్ ప్రైజ్ ముగ్గు అయితే ఓకేలే కానీ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన ముగ్గు అయితే అంత జెన్యున్గా అనిపించలేదు. మరి ఏం చేస్తామండి, ముగ్గు వేసి పంపించడం వరకు అయితే మన బాధ్యత, రిజల్ట్ ఇంకా వాళ్ళ ఇష్టం, అంత వాళ్ళ చేతుల్లోనే ఉంది.
నేనైతే ఈ ముగ్గు వేసి పంపించిన తర్వాత దీని గురించి అంతగా పట్టించుకోలేదు. సంక్రాంతికి సంబంధించి ఏదైనా ఒక డిజైన్ వేసి పంపిద్దాం అనుకున్నాలే కానీ తర్వాత నాకైతే టైం కుదరలేదనమాట. ఇంక ఈ ముగ్గు పంపించిన తర్వాత అప్పుడే దాని గురించి అయితే మర్చిపోయాను. రిజల్ట్ ఎప్పుడు వచ్చిందన్న విషయం కూడా నాకు తెలియదు అనమాట. నార్మల్గా యూట్యూబ్లో చూస్తుంటే ఇక ఏ ఏ కాంపిటీషన్ వాళ్ళు పెట్టిన ముగ్గులు రిజల్ట్ అయితే వచ్చిందని అయితే వచ్చింది. ఇంకా నా గురించి అయితే నేను అంతగా ఆశపడలేదులే కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఏ ముగ్గులకైతే వచ్చాయనైతే ఫస్ట్ చూశాను. చాలామంది పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అందులో ఏది బెస్టో సెలెక్ట్ చేసి ప్రైజ్ ఇవ్వడం అనేది కష్టం. అందులోనూ లక్షల్లో ప్రైజ్ మనీ కాబట్టి ఇంకా కష్టం అనమాట. ఎవరికి వాళ్ళే గొప్ప అన్నట్టు మనల్ని మించి అయితే చాలామంది ఉంటారు. కాకపోతే మనం వేసిన దాని మీద మనకు నమ్మకం లేకపోతే ఎలా చెప్పండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ కాకపోయినా సరే కనీసం హండ్రెడ్ మెంబర్స్లో ఒక్కరమైనా సరే బాగుండేదని అయితే అనుకున్నాను. కానీ అంతమందిలో మనకెక్కడొచ్చిద్ది, అంతమందిలో మనకు రాకపోయినా పర్వాలేదు, కాకపోతే అంతమందిలో మనం కూడా పార్టిసిపేట్ చేసామనేది ఒక గొప్ప విషయం. ఈ ఏఏ వాళ్ళు ప్రతి ఇయర్ కూడా సంక్రాంతికి వరల్డ్ వైజ్ ముగ్గుల పోటీని అయితే కండక్ట్ చేస్తారంట. వరల్డ్లో మనం ఎక్కడున్నా సరే పర్వాలేదు, ముగ్గు వేసి పంపించడమే. ఇలా వరల్డ్ వైజ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం అయితే నేను కూడా ఫస్ట్ టైం అనమాట. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాట్స్ అండి. ఈ ముగ్గు వంద మందిలో ఒక ముగ్గు అయి ఉంటే బాగుండేది అని అనిపించిన వాళ్ళు నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ముగ్గు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ముగ్గు నచ్చితే లైక్ చేసి ఎలా ఉందనేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేసేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.